మీతో ఒక నిమిషం. భారతీయుడైన ప్రతివాడు ఒకసారైనా భారతం చదవాలి. ఎందుకంటే దీనిలో ధర్మశాస్త్రం, నీతిశాస్త్రం, తత్వశాస్త్రం మొదలుకొని సర్వశాస్త్రాలు ఇందులో ఉన్నాయి. భారతాన్ని ఒకసారి కాదు, 10 సార్లు చదివితేనే అన్ని విషయాలు తెలుస్తాయి. ఏ దృష్టితో మీరు దీన్ని చదువుతారో మీకు అలాగే దర్శనమిస్తుంది భారత కథ. అదే దీని ప్రత్యేకత. మనకు కలియుగం ప్రారంభం జరిగి క్రీస్తు శకం 2000 నాటికే 5100 సంవత్సరాలు అయ్యింది. నారాయణ స్వరూపుడైన వేదవ్యాస మహర్షి 10 లక్షల పైచిలుకు శ్లోకాలతో మహాభారతం చెబుతూ ఉంటే పరమేశ్వరపుత్రుడైన విఘ్నేశ్వరుడు వ్రాశాడు. ఇదే ఈ మహాభారతపు విశిష్టత. మహాభారతం తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని ఎవరు ఎప్పుడు అన్నారో తెలియదు, కానీ అన్న వ్యక్తి మాత్రం మహాజ్ఞాని అయి ఉంటారు. ఎందుకంటే గారెలు కేవలం రుచిభరితమే కాకుండా శక్తి సమ్మిళితం కూడా. భారతీయ చరిత్రలో ఎన్నో యుద్ధాలు, రక్తపాతాలు జరిగాయి. అన్ని యుద్ధాలలోనూ అస్త్రాలు, శస్త్రాలు ఉంటాయి. కానీ ఈ మహాభారతంలో శస్త్రాలతో పాటుగా శాస్త్రం కూడా ఉంది. అందుకే మహాభారతం పంచమ వేదం అయ్యింది. భారతీయ జనజీవితంలో ఈనాటికి ఒక భాగంగా మిగిలింది. ప్రపంచంలోని కావ్య కథలన్నిటిలో మహాభారతమే పెద్ద గ్రంథం. సంస్కృతంలో వేదవ్యాసుడను కృష్ణద్వైపాయనుడు దీని కర్త. వేదాలను 4 భాగాలుగా చేసింది ఈ వేదవ్యాసుడే. ఈ మహాభారతాన్ని తత్వజ్ఞులు తత్వశాస్త్రం అంటారు, ఆధ్యాత్మికులు వేదాంత గ్రంథం అంటారు, పరమభక్తులు పురాణ గ్రంథం అంటారు, నీతి పండితులు నీతిశాస్త్రం అంటారు, ఇతిహాసకారులు ఇతిహాసం అంటారు. ఇదే ఈ మహాభారత విశిష్టత. ఈ మహాభారతంలో మొత్తం 18 పర్వాలున్నాయి. ఆదిపర్వం, సభాపర్వం, అరణ్య పర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య పర్వం, సౌప్తిక పర్వం, స్త్రీ పర్వం, శాంతి పర్వం, అనుశాసనిక పర్వం, అశ్వమేధ పర్వం, ఆశ్రమవాస పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థాన పర్వం, స్వర్గారోహణ పర్వం. ఈ మహాభారత పంచమ వేదాన్ని శ్రద్ధతో విన్నా, భక్తిభావంతో చదివినా, గౌరవంతో చదివినా సుఖ సంపదలు, ఆరోగ్య ఆయుర్దాయములు, మనశ్శాంతి, అభీష్టసిద్ధి, విద్యాప్రాప్తి, సత్కీర్తి, వివాహప్రాప్తి, పుత్రప్రాప్తి కలుగుతుందని మహర్షుల వారి వాక్యం. శుభం భవతు.